పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ అత్యున్నతమైన ఘనమైన నామమునకు నిండు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు తెలుపుకుంటున్నాం మా దేవ. మా జీవిత కాలంలో మీరు మాకు ఇచ్చిన ఆయుష్కాలంలో తండ్రి, మేము చేయవలసిన పని తండ్రి ఏమైతే ఉన్నదో, ఎంతైతే ఉన్నదో నాయన, మాకు మీ కృప చొప్పున మీరు రాయించిన అరవై ఆరు పుస్తకాల చొప్పున తెలియజేయండి కన్న తండ్రి. నాయన, మా జీవం ఏ పాటిది తండ్రి, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి ఉంటుందన్నారు నాయన. తండ్రి, బ్రతికున్నంతకాలం తండ్రి మా జీవితంలో ఏం చేసి మరణించాలని మా కొరకు మీరు ఊహించుకుంటూ రాశారు నాయన. ఆ జీవితాన్ని నిజంగా మేము జీవించి ఈ లోకంలో మా ఆయుష్కాలం ముగించుకొని మీరున్న పరలోకం చేరగలిగే భాగ్యం మాకు దయచేయండి తండ్రి. ఇదిగో నాయన, మీ కుమారుడుగా మీ పాదాల చెంత చేరి మీ పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ నాయన, నా శక్తి వలన, నా జ్ఞానం వలన, నా ఊహల వలన, నా ఆలోచన వలన తండ్రి నేను ఏమి చేయజాలను కన్నా తండ్రి, కేవలం మీ కృప చొప్పున, మీ పరిశుద్ధాత్మ సహాయము చొప్పున మాత్రమే తండ్రి మీరు రాయించిన మాటలు వివరించడానికి, పరిశోధించడానికి, తెలుసుకున్నటకు సహాయం చేయండి ఆయన. కేవలం మీ ఉచితమైన కృప, మీ కరుణ కటాక్షములు మమ్మల్ని నిలబెట్టి వాడుకునమని ఇంపైన మీ మాటలు తండ్రి, ఏది మా సొంత మాట కలపక, సొంత ఆలోచన జ్ఞానముతో చెప్పక నాయన, మీరు రాయించింది ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడగలిగే శక్తి, సమాధానం, శాంతి మీ కృపలు ప్రసాదించి వింటున్న ప్రతి వారికి కూడా నాయన వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసు, అర్థము చేసుకునే మనసు ప్రసాదించమని ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వార్లరా, మనము ఎన్నుకున్న అంశం ఈరోజు ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచనంలో, ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఏముంటదయ్యా అంటే, ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచనంలో, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయము.
చేయుటకు నీ చేతికి వచ్చిన నీ శక్తి లోపము నీవు పోవు పాతాళములో
నీవు పోవు పాతాళమునందు పనైనను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అన్నాడు.
పని అయినను, ఉపాయములైనను, తెలివైనను, జ్ఞానమైనను
ఇక్కడ ప్రసంగి గారు పలుకుచు, లేక మహారాజు పలుకుచు ఏమన్నాడు ఆయన? పాతాళములో తెలివి కానీ, జ్ఞానము కానీ, వివేకము కానీ లేదు అన్నాడు.
ప్రసంగి గారు మాట్లాడుచు పాతాళములో జ్ఞానము, ఉపాయము, తెలివి, పని ఇవన్నీ లేవంటున్నాడు ఆయన. నిజంగా పాతాళములో తెలివి జ్ఞానం ఉందా లేదన్నది ఈరోజు మన పాఠం. పాతాళములో జ్ఞానము లేదా, అదేనా మన పాఠం పేరు? పాతాళంలో జ్ఞానం ఉన్నదా అని మనం పెట్టుకున్నాం ఈరోజు టైటిల్ కదా. పరిశీలిద్దాం. నిజంగా పాతాళ లోకంలో జ్ఞానమే లేదా, తెలివే లేదా? ఒకవేళ ఉంటే అవి పని చేస్తావా చేయవా? పాతాళ లోకంలో జ్ఞానం అన్నది ఉంటే పని చేస్తుందా చేయదా అని ఆలోచన కలిగి మనం ఈరోజు మాట్లాడుకోతగ్గ అంశం ఇది. ఎందుకంటే కొన్ని చోట్ల మనం మాట్లాడుతుంటాము, ఇక పాతాళానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ పని ఉండదు, ఎవరినెవరు చూసుకోము, ఎవరినెవరు మాట్లాడడానికి అవకాశాలు ఉండవు, ఇక ఏదైనా అగ్నిగుండములో కావడం తప్ప మరొకటి లేదన్నట్లుగా మనము మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ మనకి కొన్ని విషయాలు అర్థం కావాలి. ఏ పాతాళములో జ్ఞానము లేదా? ఈరోజు ఎన్నుకున్న అంశం పాతాళములో జ్ఞానమే లేదా? ఒకవేళ ఉంటే ఎలాగుంటుంది? ఉపయోగపడుతుందా? పని ఉంటుందా? ఉపాయం ఉంటుందా? అది నా ఆలోచన. కొద్దిగా సమయం ఐదు నిమిషాలు అటు ఇటు కావచ్చు, లేకుంటే టైం లోపల కూడా ముగొచ్చు. దయచేసి బాగా మనసులో ఉంచుకుందాం, ఓకేనా? యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
వారు శ్రేయస్సు కలిగి శ్రేయస్సు కలిగి
వారు శ్రేయస్సు కలిగి తన దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. వారు నీ మార్గమును గూర్చిన జ్ఞానం మాకు అక్కరలేదు, నీవు మమ్మల్ని విడిచిపొమ్మని దేవునితో చెప్పుదురు. ఎక్కడికి దిగుతారంటే మనుషులంతా? గర్వించా దేవునికి ఇష్టలు కాని వాళ్ళంతా ఎక్కడ దిగుతారంట? శ్రేయస్సు కలిగి వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుతారు. అదే యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. ఇరవై వచనము కిందలైన ఉంది ఒకసారి. ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం కిందలైన కాడ నుంచి ఇరవై వచనం వస్తే, యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం కాడ నుంచి కింద లైను. తమ జీవిత కాలము సమాప్తమైన తర్వాత, తాము పోయిన తర్వాత తమ ఇంటి మీద వారికి చింత ఏమి?
అసలు మనిషి చచ్చిపోయిన తర్వాత కూడా ఆలోచన ఎందుకు అని ప్రశ్న ఉంది అక్కడ. మనిషి చచ్చిపోయినాక కూడా ఇంటి మీద చింత ఏమంటుంది బైబిల్ అక్కడ ఉందా మాట అలాగా కదా? దేవుడు ఏమంటున్నాడంటే తాము జీవితకాలము సమాప్తమైన తర్వాత, తాము పోయిన తర్వాత తమ ఇంటి మీద వారికి చింత ఏమి ప్రశ్న. అంటే మనిషి చనిపోయి పాతాళానికి వెళ్ళిన తర్వాత కూడా ఇంటిని గురించి ఒక ఆలోచన, అన్నదమ్ముల గురించి ఒక ఆలోచన, బంధుమిత్రుల గురించి ఒక ఆలోచన, నేను ఇడిచి వచ్చాను, చాలామంది అక్కడ ఉన్నారన్న ఆలోచన అన్నట్లుగానే బైబిల్ మనకి సాక్ష్యం ఇస్తుంది. అంటే ఇక్కడ ఏమైనట్లు పాతాళములో ఎంతో కొంత ఆలోచన చేస్తున్నాడు ఈడు అన్నట్లు కనిపిస్తుందా లేదా? కనిపిస్తుందా? ఓకే, ఇంకా ముందుకెళ్దామా? ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము, ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు
ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని, వారు నాతా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి.
దేవుని వాక్యం వధింపబడిన వారు వారు నాత
ఎక్కడి నుంచి అడుగుతున్నారు వీళ్ళు? వాళ్ళు ఎక్కడి నుంచి అడుగుతున్నారు? నాతా సత్యస్వరూపి, ఆ నాతా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకచు ఉందు అని బిగ్గరగా కేకలేస్తున్నారు. ఎక్కడి నుంచి చేస్తున్నారు వీళ్ళు? ఎక్కడి నుంచి? ఏమైనా క్లారిటీ ఉందా? వీళ్ళు నాతా సత్యస్వరూపి భూనివాసులకు తీర్పు తీర్చక ఎందాక ఇందు అని ఎక్కడి నుంచి అడుగుతున్నారు వీళ్ళు? కింద వచనం వద్దామా? కింద వచనం పదకొండవ వచనం.
తెల్లని వస్త్రములు వారు
ఆ తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడుబో వారి ఆ సహదాసుల యొక్క సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ఇక్కడ పరదేశిలో లేక పాతాళములో నెమ్మది పొందే చోటు దగ్గర నుంచి పరిశుద్ధులు సాక్ష్యం ఇస్తున్నట్లుగా లేక పరిశుద్ధులు పలుకుచున్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఏమంటున్నారు వాళ్ళు? మరలా వద్దాం ఆ మాట తొమ్మిది వచ్చిన కాడ నుంచి. పరదేశంలోనికి వెళ్ళిన వాళ్ళు, పాతాళానికి వెళ్ళిన వాళ్ళు భూనివాసులకు ప్రతిదండన చేయక ఎందాక ఉంటావయ్యా అన్నట్లుగా బైబిల్ స్పష్టంగా మనకి సాక్ష్యం ఇస్తుంది. వద్దాం మరలా మాట
దేవుని వాక్యము నిమిత్తము ఆయన ఐదవ ముద్రను
తొమ్మిదో వచనం కాడ నుంచి. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని.
దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన వధింపబడిన వారి ఆత్మ వారు
వారు అట, నాతా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు, భూమి మీద ఉంటున్న ఈ భూమి మీద ఉంటున్న మనకట ప్రతిదండన చేయి అంటున్నారు. ఎవరు? పరిశుద్ధులు. మన కొరకు అనేకల పాపాల కొరకు అనేకల సువార్త చెబుతుంటే చంపారు చూశారా? రంపములతో కోయబడ్డారు, కొరడాలతో కొట్టబడ్డారు, అనేక మంది చెలువలకి వేయబడ్డారు. వాళ్ళందరూ అంటాం కదా మనం పరిశుద్ధులు అని, దేవుని కొరకు బ్రతికిన వారు. వాళ్ళంట పాతాళ లోకములో ఈ భూనివాసులకు ప్రతిదండన చేయయా, ఎందాకనే ఊరుకుంటావు? మేము ఎందాక ఇక్కడ ఉండాలి? మేము ఎందాక ఉండాలి పాతాళ లోకంలో? పాతాళ లోకంలో ఏమి ఆనందకరమైన లోకం లేదు అక్కడ. పాతాళ లోకంలో ఆనందకరమైన లోకం కాదు అది. ఓన్లీ రెస్ట్ అండ్ పీస్ అంటారు కదా, రెస్ట్ అండ్ పీస్ అని అంటే నెమ్మది పొందే చోటు తప్ప ఆనందకరమైన మహా ఆనందకరమైన లోకం అది కాదు. ఆనందకరమైన లోకం అనుకుంటున్నాం మనము. ఆనందకరమైన లోకమా? ఆనందకరమైన లోకం కాదా? అవునా? ఆనందకరమైన లోకం కాదా? చూద్దామా లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త పదహారు అధ్యాయము, లూకా రాసిన సువార్త పదహారు అధ్యాయము, లూకా రాసిన సువార్త ఆ లూకా రాసిన సువార్త పదహారు అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆ అప్పుడతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహాము అబ్రహామును అతను రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో వ్యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. ఇక్కడ నరక బాధ అనుభవిస్తున్నాడా, యాతన పడుచున్నాడు ధనవంతుడు?
ధనవంతుడు యాతన పడుచున్నాడా, నరకంలో పడిపోయి కాలిపోవచ్చు, మాట లేకుండా ఉన్నాడా? అర్థమవుతుందా లేదా? ఇక్కడ ధనవంతుడు అంటున్నాడు, నేను యాతన పడుచున్నాను, అగ్నిగుండంలోకి ఇంకా వెళ్ళలేదు. ఎక్కడున్నాడైనా? పాతాళ లోకంలో యాతన పొందుతున్నాడు ఈయన. ఆ యాతనలో కూడా ఆయనకి ఏముంది తెలుసా? ఆయన ఇంటిని గురించి ఆయనకి చింత ఉంది. ఇప్పుడు పాతాళ లోకంలో ధనవంతుడు యాతన పొందుతుంటే కిందికి ఇరవై ఏడో వచనమా? లేదు, అక్కడి నుంచి ఇరవై ఆరు కాడ నుంచి కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి. ఇరవై ఐదు కాడ నుంచి కంటిన్యూ చేయి, ఇరవై ఐదు కాడ నుంచి. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగూ లాజరు కష్టము అనుభవించనని జ్ఞాపకము చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. లాజరు ఏం చేస్తున్నాడు చెప్పండి? ఇప్పుడు మహా ఆనందకరమైన లోకంలో, పరలోకంలో, పరదేశంలో చేరాడా? లేక పరదేశంలో పాతాళ లోకంలో ఒక చోటుకి నెమ్మది పొందుచున్నాడా? నెమ్మది, రెస్ట్ అండ్ పీస్ అంటే హాయిగా పని చేసి పాలమారినోడు ఎట్లుంటాడు? మంచం మీద కూర్చొని అయ్యా నా కష్టము తీరింది, కొంచెం నేను రెస్ట్ తీసుకుంటాను అన్నట్టుగా ఉందే లేదా? ఇక్కడ ధనవంతుడు యాతన పడుచున్నాడు, ధనవంతు ఇక్కడ లాజరేమో నెమ్మది పొందుచున్నాడు. ఇక్కడ యాతన ఉంది, ఇక్కడ నెమ్మది ఉంది కదా. అయినా కూడా అయినా కూడా ధనవంతుడికి ఆ ఇంటిని గురించి ఆలోచన ఎక్కువగా ఉంది. తెలుసుకుందాం అన్నమాట. ఇరవై ఏడో వచనం.
అప్పుడు అతడు
అప్పుడు అతడు, తండ్రి అలాగైతే
ఐదుగురు సహోదరులు ఉన్నారు.
నాకు ఐదుగురు సహోదరులున్నారు, వారును ఏదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను. ఇప్పుడు నిజంగా పాతాళ లోకంలో తెలివే లేకుంటే, జ్ఞానమే లేకుంటే, ఉపాయమే లేకుంటే, ఆ ఆలోచన లేకుంటే యాతన పొందుచున్న ధనవంతుడు భూమి మీద నివసిస్తున్న ఐదు మంది అన్నదమ్ముల గురించి ఎందుకు అడుగుచున్నాడు? ఇప్పుడు మనకేమన్నా అర్థమైందా? ఇప్పుడు పాతాళ లోకంలో ధనవంతుడికి జ్ఞానం ఉందా లేదా? జ్ఞానం ఉందన్నట్టు కనిపిస్తుందా లేదా? మరలా వద్దామా మాట ఇరవై ఏడు వచనము. అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ ఏదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకే నా తండ్రి ఇంటికి వారిని పంపవలని నిన్ను వేడుకొనుచున్నా నేను. అంటే పాతాళములో బాధపడుకుంటూ భూమి మీద ఉన్న ఆయన కుటుంబాన్ని గురించి ఆయన ఏం చేస్తున్నాడు? ఆలోచన చేస్తున్నాడు. నేను ఇక్కడ యాతన పడుచున్నాను, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా ఏదనకరమైన స్థలముకు రాకుండా వారి దగ్గరికి ఎవరు పంపించు, ఇక్కడ నుంచే పంపించు అంటున్నాడు మళ్ళీ ఆయన. కిందికి వద్దాం ఆ మాట. అనెను. అందుకు అబ్రహాము వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా అలాగనవద్దు, తండ్రివైన అబ్రహామా అక్కడ ఉన్నారని మాత్రం వాళ్ళతో చెబితే నువ్వు అలాగనొద్దు, ఇక్కడ నేను యాతన పొందుచున్నాను కదా, ఈ యాతన అంటే ఏమో వాళ్ళకి తెలిసేటట్లు ఇక్కడ నుంచే వెళ్ళి వాళ్ళకి చెప్పాలి. అంటే ఎంత జ్ఞానమో చూడండి నిజంగా ఆయనకి. ఎవరికి? ధనవంతుడికి ఇంత జ్ఞానం ఉందా లేదనుకుంటున్నారా? పాతాళంలో పడిపోగానే అన్నీ ఏం కప్పుకొని పోలేదు ఆయనకి. అక్కడ కూడా ఎంత వివేచన కలిగి ఉన్నాడు చూడండి ఒకసారి జ్ఞానవంతుడు. ఎవరు? ధనవంతుడు. అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళ మాట వినవలనని చెప్పితే కూడా తండ్రివైన అబ్రహామా అలాగనవద్దు, ఆ తండ్రివైన అబ్రహామా అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు లేచినను.
వారి యొద్దకు వెళ్ళినను
ఆ
వారు మారుమనస్సు పొంద పొందుదురని.
ఎన్నో వచనం అవుతున్నావు? ముప్పై వచనం. అతడు తండ్రివైన అబ్రహామా అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పాను. అంటే ఇక్కడ మృతులు ఎక్కడున్నారు? పాతాళంలో ఉన్నారు. ఆ పాతాళంలో ఉండి వేదన పడుచున్నాడు ఈ ధనవంతుడు. ఇక్కడ నుంచే భూమి మీదకి వెళ్ళి చెప్పాలి. ఇక్కడ నుంచి వెళ్తేనే వాళ్ళు తెలుసుకుంటారు. ఎందుకంటే నేను వెళ్ళి వచ్చాను, అక్కడ ఇంత అంత యాతనకరమైన స్థలం అది కాదు, మహావేదనకరమైన స్థలం ఉన్నదని వాళ్ళు చెబితేనట భూమి మీద ఉన్న వాళ్ళు నమ్ముతారంట. అక్కడ నుంచి రమ్మంటున్నాడు చూడండి ధనవంతుడు. నిజంగా ఇంతైనా జ్ఞానం ఉందంటారా లేదంటారా? ఏమని అర్థమవుతుందనా? జ్ఞానం ఉండే కదా అంటున్నాడు ఆయన, తెలివి ఉండే కదా అంటున్నాడు ఆయన. మృతుల్లో నుండి ఒకడు వెళితేనే తప్ప వాళ్ళు నమ్మరు. మృతుల్లో నుండి పంపి. కానీ అబ్రహాం అంటున్నాడు, అబ్రా కుమారుడా, అక్కడ ఎక్కడ ఎవరున్నారు? మోషే ఉన్నాడు, ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళ మాట చెబితే వాళ్ళు ఇంటే సరే, లేకుంటే లేదంటున్నాడు. అలాగలాగనవద్దు తండ్రి అయిన అబ్రహాం అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వెళ్ళిన ఎడలనే వాళ్ళు నమ్ముతారు అంటున్నాడు. కిందికి అబ్రహాం అంటున్నాడు చూడండి చివరి మాట. ఆ అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పవలెను.
ఏమంటున్నాడు ఆయన మరలా మాట? అందుకతడు మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని ఎడల, అక్కడున్నారు వాళ్ళు చెప్పుతుంటే వాళ్ళు నమ్మనప్పుడు ఇక్కడి నుంచి వెళ్తే ఏమి నమ్ముతారా అన్నట్లుగా అబ్రహాం గారు మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ సంభాషిస్తున్నాడు ఎవరితోటి? నెమ్మది పొంది అబ్రహాం తోటి, వేదన పొందుతూ ధనవంతుడు. ఇద్దరు మాట్లాడుతున్నారు. ఎంత డీప్గా మాట్లాడుతున్నారు వాళ్ళు, కాలిపోవట్లేదు. అంటే వేదన మాత్రమే పొందుతున్నాడు. అంతేనా? మనం ఫస్ట్ చదువుకున్న మాట ఇరవై మూడో వచనంలో అంతేనా కదా? వేదన పడుచున్నాడు కానీ మాట్లాడుతున్నాడు, అయినా కూడా జ్ఞానం ప్రదర్శిస్తున్నాడు ఆయన. అంటే పాతాళలోకంలో జ్ఞానం ఉందా లేదా? మరి ప్రసంగ గ్రంథం ఎందుకు మనకు అలా చెప్తుంది? ప్రసంగ గ్రంథం ఏమంటున్నది? నీవు పో పాతాళమందు జ్ఞానమైనను ఉపాయమైనను తెలివైనను పని అయినను ఉండదు అంటున్నాడు. మరి ఇక్కడ పని చెప్తున్నాడు, వెళ్ళి పెట్టు వెళ్ళి చెప్పు అంటున్నాడు. ఉపాయంతో నాకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నాడు, వెళ్ళి చెప్తే మారుతారు అంటున్నాడు. తండ్రివైనా అబ్రాహ్మా అలాగనవద్దు, అక్కడ అక్కడ ఉన్నారని చెప్పొద్దు, ఇక్కడ నుంచి వెళితేనే వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పి మారచ్చు అంటున్నాడు. అంటే ఎంత జ్ఞానము, ఎంత వివేకము, ఎంత ఆలోచన ఎక్కడుంది? పాతాళలోకంలో ఉంది. ఉండంది ఎక్కడ చూద్దామా? ఉండంది ఎక్కడ చూద్దాం. అదే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండు గుండములు పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఈ మరణం అన్నది అగ్ని గంధకములతో మండుచున్న అగ్నిగుండమని వదులుకుంటున్నాం కదా, ఇక్కడికి వెళితే ఇక అంతే సంగతి. ఈ ఆలోచన, ఈ జ్ఞానము, ఈ వివేకము ఉండదు. ఇది ఏమంటున్నాడు మాట అయినా మరలా వదన్న మాట ఒకసారి మరలా కంటిన్యూ చేసి, పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండు గుండములు పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఆ మరణానికి వెళితే ఇక ఆలోచన జ్ఞానం అన్నది ఉండదు. దాన్నే నరకము అంటారు. దాన్నే నరకము. అది రెండవ మరణం. అక్కడ ఉండదు జ్ఞానము, వివేకము, ఉపయోగం అస్సలే ఉండదు. కానీ ఎక్కడుంది? పాతాళముల తెలివి, ఆలోచన, జ్ఞానం ఆయనకి ఉంది. ఉన్నా ఎందుకు పనికిరానిది. ఒకవేళ పాతాళ లోకంలో పని ఉంటే వాడు ఏమడుగుతాడు తెలుసా? జీతం అడుగుతాడు. పని చేసిన వాడు జీతానికి పాత్రుడు. పని ఉంటే జీతం కావాలి ప్రభు, నాకు నీ పని చేస్తాను కదా అంటాడు. అక్కడికి వెళితే అన్ని ఆలోచనలు ఉంటాయి కానీ ఎందుకు పనికి రానివి.
ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు ఆ ధనవంతుడికి అన్ని ఆలోచనలు ఉన్నాయి. నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఏదనకరమైన స్థలంకి రాకుండానట్లు వాళ్ళ యొద్దకి ఈ లాజరు పంపంటున్నాడు ఆయన. అంటే తెలివి ఉంది, ఉపయోగం ఉంది, పని చేయడానికి లేదు. అసలు జ్ఞానం ఉంది కానీ అక్కడితో అంతే అంతే అంటున్నాడు. అంతే, ఇక ఏమీ పనికి రాదు నాయన, భూమి మీద ఉన్నప్పుడే నువ్వు చూసుకోవాలంటున్నాడు. ఇక చివరికి ఒక మాట, చివరికి ఒక మాట, అదే ప్రకటన గ్రంథము మత్తయి రాసిన సువార్త, క్షమించండి, మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు. మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు. మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేదురు. అక్కడేముంటుందో తెలుసా? అక్కడ ఏడ్పును పండ్లు కరుకుటయు ఉండును. అక్కడ ఉండదు ఈ ఆలోచన, ఈ జ్ఞానము. ఇక్కడేమన్నా ఉపయోగం చేద్దామంటే ఎక్కడ ఉండదు? అగ్నిగుండములో ఉండదు. ఆ రెండో మరణములో ఉండదు, ఆ నరకములో ఉండదు. కానీ పాతాళలోకంలో ఏముంటుంది? జ్ఞానము వివేకం ఉంటుంది, కానీ పని చేయడానికి అవకాశం ఉండదు, రావడానికి అసలే అవకాశం ఉండదు. అంటే వెళ్ళిపోయావు, తిరిగి రాలేవు. జ్ఞానం ఉంటుంది, ఎందుకు పనికి రానిదని. ఉపయోగం ఉంటుంది, ఎందుకు పనికి రానిదని. తెలివి ఉంటుంది, ఎందుకు పనికి రానిదని కదా. ఈ వల్ల లేనిది ఎక్కడ అంటే అగ్నిగుండములో, రెండో మరణములు. అక్కడ ఏముంటుంది తెలుసా? రెండే రెండు, ఏడ్పు, పండ్లు కొరుకుట. అక్కడికి ఇంకా వెళ్ళలేదు ఎవరు, అక్కడికి వెళ్ళలేదు. మరి అందరూ ఎక్కడున్నారు? పాతాళ లోకంలోనే వాళ్ళు బాధపడుచు వేదన మాత్రమే చెందుతున్నారు కదా. పరదేశులకు పరిశుద్ధులుగా యథార్థంగా బతికిన వాళ్ళంతా ఎక్కడున్నారు? నెమ్మది మాత్రమే పొందుచున్నారు. వాళ్ళకి మన గురించి ఆలోచన ఉంది. నాత సత్యస్వరూపి మా రక్తము నిమిత్తం భూనివాసులకు ఎందాక తీర్పు తీర్చక ఇందు అంటున్నారు. వాళ్ళకు కూడా భూలోక సంబంధం ఆలోచన కలిగి ఉన్నారు. అందరూ పరిశీలిసి చూస్తున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, వాళ్ళు ఇలాగున్నారు, ఇది ఆ వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ యాతన పొందుతున్న ధనవంతుడు కూడా ఏముంది? జ్ఞానం ఉంది, వివేకం ఉంది, ఆలోచిస్తున్నాడు. నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఈ స్థలంలోకి రాకుండా కూడా లాజరు పంపంటున్నాడు. అంటే పాతాళలోకంలో జ్ఞానం వివేకం అన్నీ ఉన్నాయి, కానీ పనికిరాని అని అర్థం. అందుకని పాతాళలోకంలో జ్ఞానం ఉంది, ఎందుకు పనికిరాదు. అందుకే బైబిల్లో మనం ఒకే వచనం పట్టుకొని అక్కడ ఆగిపోతే ఇవన్నీ మనకి దొరకవు. ఇప్పుడు ప్రసంగ గ్రంథంలో మనకు ఉంది ఏమని? నీవు పో పాతాళమందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను ఉండదు, నీ శక్తి లోపం లేకుండా నువ్వు ఇక్కడే ఏం చేస్తావు చేయి అంటున్నాడు. అక్కడే అయిపోతే ఏముంటుంది? మరి ధనవంతుడు ప్రశ్నించి మనం చెప్పాలి కదా. అయ్యా ధనవంతుడు మాట్లాడుతున్నాడు కదా, అది మన సహోదరులు అంటున్నాడు కదా, మరి వెళ్ళి చెప్పంటున్నాడు కదా, మరి దీనికి ఏం సంబంధం చెప్తాడు? నేను ఏం చెప్పాలి మనము? నాయనా ఉంది, తెలివి ఉంది, ఉపయోగం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ చేయడానికి అవకాశం లేదు.
చేయడానికి అవకాశమే లేదు. మరలా వెళ్ళి చేద్దామంటే నో వే, బందు. అన్నీ ఉన్నా అక్కడే అంచుకోవాలి అంతే. అందుకే అంటున్నాడు ఆయన కదా, ఇది ఎక్కడ ఉండదు అంటే నరకములో మాత్రం ఉండదు. నరకంలో ఒకటే, రెండు ఏమి? పండ్లు కొరుకుట, ఏడుపు తప్ప ఇంకొకటి ఉండదు. అందుకే పాతాళ లోకంలో జ్ఞానము, వివేకం, ఆలోచన అన్నీ ఉంటాయని బైబిల్ మనకి స్పష్టంగా సెలవిస్తుంది. అందుకే మనం ఎప్పుడే కానీ ఎవరే కానీ మాట్లాడుతున్నప్పుడు ఒక్క వచనానికి కూడా మనం భిన్నంగా మాట్లాడకూడదు. అందుకే వాక్యం కలిపి చెరిపిడి ఎప్పుడైతే చెప్పామో చెప్తామో అవతల వ్యక్తికి కూడా అర్థం కాదు, చెప్పే మనకు అర్థం కాదు, వినేవాళ్ళకి ఇంపుగా అస్సలు కనిపించదు. ఇవన్నీ ఇంపుగా, తీపిగా, రుచికరంగా, టేస్ట్గా కనపడాలంటే కొత్త కొత్తగా. అలాగని పా బైబిల్ అంత పాదని అనకండి. మరి బైబిల్ అంత పాది కదా వచ్చిన అనకండి. చెప్పే మాట ఉప్పు వేసినట్లుగా ఉంటే రోజు రోజు రుచిగానే ఉంటుంది. అందుకని మనం క్లాసులు పెట్టేటప్పుడు కూడా ఇంపైన మాటలు చెప్పాలన్న ఆలోచన తప్ప వీళ్ళు ఇంకోలా చెబుతున్నారని ఎవరి మీద నాకు ద్వేషం కాదు. అంతే నా ఆలోచన, అంతే. ఇంపుగా ఉంటే బాగుంటుందన్న ఆలోచన అంతే తప్ప ఇంకొకరికి దోషించాలని కానీ, ద్వేషించాలని కానీ, నిన్నేదో గొప్పని కానీ, మీరు తక్కువ కానీ ఎప్పుడు నా ఆలోచనలో నా మైండ్లో ఎప్పుడు అలాంటివి ఉంచుకోను. నేను ఎప్పుడు అలాంటి ఎప్పుడు ఎప్పుడు నా మనసులో అలాంటివి ఉంచుకోను. నేను అంత మౌనంగా ఉంటాను, మీకు అందరూ తెలుసు. నన్ను ఎప్పుడు ఎప్పుడు మాట్లాడుతాను మీకు అందరికీ కూడా తెలుసు. బైబిల్కి భిన్నంగా ఉంటే ఎవడైనా సరే పెద్ద పెద్ద కోట్లు వేసుకుంటానో సమాధానం చెప్తాను వాళ్ళకి, నాకు తెలిసినంత మటుకు. వాడు చిన్నోడైనా వాడి దగ్గర కూడా చేరను. అందుకే ఫస్ట్ ఆ మాట గురించి ఏమని ఇప్పుడు మరలా ఆ మాట చివరి మాట వదుకున్నాంటే ముగించేద్దాము. సామెతల గ్రంథం ఇరవై మూడు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు ఒకసారి చదవండి. సామెతల గ్రంథము చివరిగా మాట వదుకుని వదిలించి ముగించేస్తా. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయమా? ఇరవై మూడో అధ్యాయము ఆరు ఏడు వచనాలా? ఎదుటివాని మేలు ఓర్వలేని వానితో కలిసి భోజనము చేయకము. ఎదుటివాడు ఎప్పుడైతే మేలు చేస్తున్నాడో, జ్ఞానం ప్రదర్శిస్తున్నాడో, లోత నింపని మాట చెబుతున్నాడు, ఇది కొత్తగా ఉంది కానీ ఆలోచింపక మేలు ఓర్వలేని బుద్ధి ఎప్పుడైతే మనలో ఉండదో వానితో కలిసి భోజనం చేయొద్దు. ఎందుకంటే వాడు నిన్ను ఓర్వడు అని బైబిల్ చెప్తుంది. బైబిల్ ఎంత మంచి మాట చెప్తుంది కదా, ఎదుటి వాని మేలు ఓర్వలేని వానితో కలిసి భోజనము చేయకము, వాని రుచిగల పదార్థం ఆశింపకము, అట్టివాడు తన అంతర్యములు లెక్కలు చూచుకొనును. పెడతాడు, అన్ని పెడతాడు, బాగానే ఉందనుకుంటే అవతలంకి పోయి ఏదో పెడదామరా, వద్ద పెట్టుకుందాము, బంకిద్దాం అంటా ఉంటాడు. అంతే. అవతలకి ఏం చేస్తాడు, నీ లెక్కలని తెలుసుకుంటాడు అనమాట. ఎలాంటి వాళ్ళు ఉన్నారు చూశారు భూమి మీద.
అంటే పక్కలే ఉంటాడు, పొడుస్తూ ఉంటాడు అనమాట, కనపడడు. అంటే ఇంట్లో దొంగ దొరకనట్లుగా ఉంటాడని దీని అర్థము కదా. అందుకనే ఎదుటివాణ్ణి ఏమంటున్నాడు అక్కడ? ఎదుటివాని మేలు ఓర్వలేని వాళ్ళతో కలిసి భోజనం చేయకు. ఎప్పుడైతే మేలుకరంగా, దీవెనకరంగా ఇంపార్టెంట్ మాటలు మనతో కలిసి పంచుకుంటున్నప్పుడు I'm love, లేకుంటే నా సహోదరుడు, నా మిత్రుడు అని కలిసి మనస్ఫూర్తిగా ఉండాలి తప్ప నటన ఎప్పుడు మనిషి చేయకూడదు. నటన చేసే వాళ్ళతో చాలా డేంజర్. ఇక్కడోలా ఇంకోలా ఉన్న చాలా చాలా డేంజర్. ఆ దుష్టునైనా నమ్మొచ్చు, దుర్మార్గునైనా నమ్మొచ్చు, పాపాత్మునైనా నమ్మొచ్చు, తాగుబోతున నమ్మొచ్చు, వారు కుర్చీలు పట్టి నమ్మొచ్చు. కానీ కదా ఓర్వలేని వాళ్ళతో కలిసి భోజనం చేయుట విషదం. అందుకే ఈ మాట చదివించాను కదా. ఈరోజు మన పాఠం ఏమయ్యంటే ఏమి పాతాళంలో జ్ఞానం ఉన్నదా అంటే ఖచ్చితంగా జ్ఞానం ఉన్నది. పాతాళంలో జ్ఞానం ఉన్నది, నరకంలో ఉండదు. ఇది అరే ఇదే మన పాఠం. ప్రార్థన చేసుకుని ముందున్న సమయాన్ని సహోదరులకు ఇచ్చుకుందామండి. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నేను వందనాలు, కృతజ్ఞత, స్తుతులు తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, మీరు రాయించిన మాటల్ని మేము పలికాము తప్ప మా సొంత ఊహ ఆలోచనతో ఒకవేళ తండ్రి ఏదైనా చెప్పి ఉంటే, ఉచ్చరించి ఉంటే నాయన మీ కృపతో క్షమించి దిద్దండి కన్న తండ్రి. మమ్మల్ని మేము సరిచేసుకునే మనసు మాకు దయచేయండి నాయన. మమ్మల్ని తగ్గించుకునే విషయంలో తండ్రి, ఏ విషయంలో ఎలాంటి విషయంలో తగ్గించుకుని నడవాలన్న ఆలోచన మాకు పుట్టించండి తండ్రి. మీ జ్ఞానంకు వ్యతిరేకంగా ఏ మాటైనా పలికితే తండ్రి మేము ఓర్వలేము నాయన. అట్టి శక్తిని మాకు అనుగ్రహించడం నమ్ముచున్నాము కన్న తండ్రి. దేవా, మీ మాటకు మీరు రాయించిన అరవై ఆరు పుస్తకాలు ప్రతి మాట పరిశీలించి సత్యమైనది అసత్యమైనదాన్ని పరిశీలించి చెప్పగలిగే శక్తిని మాకు దయచేయండి కన్న తండ్రి. ముఖ్యంగా మీ కృపలోనే భద్రపరచండి ఆయన. ఈ లోక అడియాశలు మేము చచ్చుకొని పోయే తండ్రి, మీకు దూరమై ఒకవేళ ఏదో ఒకరోజు చస్తే మీరుండే పరలోకం మేము చేరలేము నాయన. ఆ లోకం చేరాలంటే ఈ లోకంలో ఎలా బ్రతకాలో, మా బ్రతుకులు ఎలా సరిచేసుకోవాలో మీ వాక్య ధ్యానంతో మమ్మల్ని సరిచేయండి, పరిశుద్ధపరచండి. మీ కృపలో మమ్మల్ని అందరూ భద్రపరిచి సమస్త ఘనత మహిమ మీకు మాత్రమే చెల్లించుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.